మీరు ఇన్ని తిరిగారు కదా, అసలు ఎంత ఖర్చు అయింది, దేని దేనికి ఎంత అయ్యింది?
మనం ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలి?
నేను నోరు మూసుకుని ఉంటా, నువ్వు స్టార్ట్ చెయ్యి ఇంకా.
మా మిస్సెస్ వినలే.
ఎక్కడి నుంచి? అమృత్సర్ నుంచి ఢిల్లీకి అది అనమాట 800. అది కూడా అలా క్లియరిటీ చెప్పు మన మీద.
నువ్వు స్పీడ్ చెప్పు అంటాను మళ్ళీ.
అంటే స్పీడ్ అని క్లారిటీ ఉండాలి కదా.
మా క్లారిటీ ఎంత లేట్ అవుతుంది.
సరేలే, వద్దులే ఇక మనం మెయిన్
అది చూపించాడు కదా అతను, మరి నువ్వు వాళ్ళకి ఇస్తే వాళ్ళకి అర్థం అవ్వదు కదా.
వెళ్ళలేదు రాజ్భవన్.
అంటే యాక్చువల్ గా అతను ప్లానింగ్ చేశారు, లేట్ అయిపోద్ది.
లేదంటే కారు వాళ్ళు కూడా చాలా చీటింగ్ ఉంది. ఎందుకు అంటే మేము వెళ్ళిపోవాలి 5కి, 5:30 వరకు మాట్లాడుకున్నాం. అలా దర్శనం టికెట్ వచ్చేసి మొత్తం ఫ్రీ అనండి. 5-6 జగాలు చూసామండి మొత్తం కూడా. సో మేమందరం 5 రోజులు తిరిగాం కదండి. ఫుల్గా ఎంత అయింది అనేది ఆల్రెడీ ఫుల్ వీడియో అయితే నేను మన ఛానల్ అయితే పోస్ట్ చేస్తానండి. కింద లింక్ ఇచ్చి ఫుల్ వీడియో చూస్తే మీకు ఎంత అయింది అనేది క్లారిటీగా వచ్చేస్తుంది అనమాట. సో ఇక్కడ నేను ట్రిప్లో వేసుకున్న ప్రతి ఒక్క అవుట్ఫిట్ వచ్చేసి ఫ్లిప్కార్ట్ నుంచి తెప్పించాను. మీకు కూడా కావాలనుకుంటే ఎప్పటికైనా యూజ్ అవ్వచ్చు అండి. ఇక్కడ ట్యాగ్ చేసిన ఆల్ ప్రోడక్ట్స్ అఫిలియేట్ కింద ట్యాగ్ చేస్తే ఆల్ ప్రోడక్ట్స్ వస్తాయి. Bye bye.